మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రానున్న సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సంపూర్ణ చంద్రగ్రహణం పౌర్ణమి రోజు జరగబోయే ఈ గ్రహణం ద్వారా మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక వైదిక జ్యోతిష్య విశ్లేషణతో కూడినటువంటి ఖగోళ శాస్త్రాన్ని కూడా విశదీకరించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సెప్టెంబర్ ఎనిమిది ఉదయం తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో మీనరాశి మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే దీని ఖగోళ స్థితిలో ముందు తెలుసుకుందాం. చంద్రుడు కుంభరాశి, శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం, పన్నెండవ భావం. దేని మీద ఇంపాక్ట్ పడుతుందంటే విదేశాలు, నిద్ర, ఆధ్యాత్మికత, ఖర్చులు, రహస్యాల మీద ఉంటుంది. సూర్యుడు సింహరాశి, పూర్వ ఫల్గుని నక్షత్రం, శుక్రాధిపత్యం, ఆరో భావం, ఆరోగ్యం, శత్రువులు, పోటీలు, సేవారంగం మీద ఇంపాక్ట్ పడుతుంది. రాహు చంద్రునితో కలిసి పన్నెండవ భావంలో, కేతు సూర్యునితో కలిసి ఆరో భావంలో, శని పన్నెండవ భావంలో చంద్రుని సమీపంలో విదేశాలు ఖర్చులు ఉంటుంది. పన్నెండవ భావం మరియు ఆరోగ్యం పోటీల మీద ఉంటుంది. ఆరో భావం ఆంక్షలపై గ్రహణ ప్రభావం పూర్తిగా కేంద్రీకరించి ఉంటుందని చెప్పడం ఉంది. మరి నక్షత్ర రహస్యం విశ్లేషణ. శతభిషం వంద రక్షణ కవచాలను సూచించే నక్షత్రం. రాహు ఆధిపత్యం వల్ల రహస్యాలు, వైద్య సంబంధాల్లో చాలా మార్పులు జరగబోతున్నాయి. పన్నెండవ భావంలో ఈ నక్షత్రం విదేశీయ సంబంధాలు, రహస్య ఖర్చులు, ఆధ్యాత్మిక మేల్కొల్పులతో ఉంటుంది. రాహు ప్రభావం కలలో స్పష్టమైన సందేశాలు రావడం, కానీ భయాలకు కూడా పెరగడం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి భావ విశ్లేషణలో పన్నెండవ భావం విదేశాలు, నిద్ర, ఖర్చు ఎలా ఉంటుందంటే చంద్రుడు plus Rahu plus Shani is equal to విదేశీయ ప్రాజెక్టులు ఆలస్యం, అధిక ఖర్చులు, నిద్రలేనితనం ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరో భావం ఆరోగ్యం, పోటీ, శత్రువులు, సూర్యుడు plus Ketu is equal to శత్రువుల ప్రభావం. ఈ శత్రువుల ప్రభావం ఎలా ఉంటుంది? తగ్గడం కానీ, స్వయం నిర్లక్ష్యం వల్ల ఆరోగ్య సమస్యలు రావడం కానీ ఇవి జరుగుతాయి. ప్రత్యేక యోగాలు ఏమన్నా ఉన్నాయా అంటే చంద్ర రాహు గ్రహణ యోగం, నిద్రలో గందరగోళం, అవచేతన, మనస్సు ఒక స్థిరంగా ఉండకపోవడం. సూర్యకేతు యోగం, శత్రువుల నుండి విముక్తి కానీ ఆరోగ్య జాగ్రత్త అవసరం. శని చంద్ర యోగం, మానసిక ఒత్తిడి, ఆధ్యాత్మిక వైపు ఆకర్షణ. కర్మపాఠాలు ఏమైనా ఉందా? దీని గురించి నేను ఏమైనా నేర్చుకోవచ్చా ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం ద్వారా అంటే ఈ గ్రహణం మీనరాశి వారికి విముక్తి ప్లస్ సేవ అనే పాఠాన్ని జీవితకాలానికి ఇస్తుంది. గత సంవత్సరాలలో సేవారంగంలో విదేశీయ సంబంధం పాఠాలు ఇప్పుడు మీకు ముగింపు దశలోకి వస్తాయి. ఏమైనా వీసా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే అక్కడ సిటిజన్షిప్, గ్రీన్ కార్డ్స్ ఇలాంటివి వస్తాయి. మానసిక భావోద్వేగ ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే ఒంటరితనంగా ఉండడం, ధ్యానం వైపు ఆకర్షింపబడడం, కలలో పూర్వజన్మ అనుభవాలు రావడం ఇలాంటివి ఉంటుంది. ఆర్థిక వృద్ధి ఎలా ఉంటుందని మాకు వృత్తి మీద ఎలా ఉంటుంది ప్రభావం, విదేశీ ప్రాజెక్టులు ఆలస్యం, ఖర్చులు పెరగడం, సేవారంగం లేదా హెల్త్ కెరీర్ కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మాకేమైనా ఆరోగ్య సూచనలు ఇస్తున్నారంటే తప్పకుండా ఉన్నాయి. నిద్రలేనితనం, కంటి సమస్యలు, మానసిక అలసట, పాదాలలో మంట, కిడ్నీ సంబంధిత సమస్యలు, హృదయ రోగములు, శస్త్రచికిత్సలు వంటివి ఉన్నాయి, జాగ్రత్త. మరి ఆధ్యాత్మికమైనటువంటి పరిహారం ఏమైనా ఇస్తారా గురుగారు మాకంటే, పన్నెండో భావ రాహు ప్రభావం తగ్గించడానికి విష్ణు సహస్రనామం చేయండి. ఆరో భావం కేతు ప్రభావం తగ్గించడానికి దుర్గా సప్తశతి, చండీ హోమం, చండీ పారాయణం చేయండి. గురువారాల్లో ఉపవాసం నుండి గురువు అనుగ్రహం కోసం పసుపు పూలతో పూజ చేయండి. మరి డీప్ రెమెడీస్ కూడా నాకు కావాలి గురుగారి గ్రహణ సమయాలలో. గ్రహణానికి ముందు గంగాజలంతో ఇంటి శుద్ధి, పసుపు తులసి పూజలు ఉపయోగించండి. ఆహార పదార్థాల్లో తులసి వేయండి. మరి గ్రహణ సమయంలో ఓం నమో నారాయణాయ నూట ఎనిమిది సార్లు, ఓం శ్రీ మహాలక్ష్మి నమః నూట ఎనిమిది సార్లు, మహామృత్యుంజయ జపం ఇరవై ఒక్క సార్లు చెప్పండి. గ్రహణం తర్వాత ఎలా ఉంటుందని గంగాజల స్నానం, పాలు, బియ్యం, పసుపు వస్త్రాలు దానం చేయండి. మరి ఈ యొక్క సంవత్సరం మాత్రం మాకు ఫలితాలు ఎలా ఉంటాయి గ్రహణం తర్వాత అంటే సేఫ్ అని చెప్పచ్చు. ముందు నవంబర్ ఇరవై ఐదు వరకు నిద్ర, ఆరోగ్య సవాళ్లు తప్ప వేరేం లేదు. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు సేవారంగంలో విజయాలు, ఆరోగ్య పునరుద్ధరణ, వ్యాపార వృత్తిలో అద్భుతమైనటువంటి అనుకూలం. రెండు వేల ఇరవై ఆరు మధ్య నుంచి ఎండ్ వరకు అంటే విదేశీ అవకాశాలు, ఆధ్యాత్మికతలో మెలుకొలుపు ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఇవన్నీ చేయడానికి ఒక చిన్న రెమెడీ కూడా మీకు శారీరకంగా చేసే ఒక రెమెడీని కూడా చెప్తాను. ఈ అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాలను నేను చెప్పినటువంటి మంత్రంతో ఆ సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో జపం చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఇంకనూ మీ యొక్క వృత్తిలో ఎన్నో ఫలితాలను కూడా మీరు పొందుతారు. ఈ యొక్క మాల వేసుకోవడం వల్ల ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంపన్నంగా ఉంటారు. మాకు మాల కావాలి గురుగారు, కింద నంబర్కి వాట్సాప్ చేయండి, మీకు మాల పంపిస్తాము. మరియు మీరు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మీరు మాకు విశ్లేషించారు కదా, మా యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం. ఈ కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth పెట్టండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు. గ్రహణం అంటే భయం కాదండి, గ్రహణం అంటే మనల్ని ట్యూన్ చేసే ఒక అద్భుతమైనటువంటి రిఫ్రెష్ బటన్ మాత్రమే. గ్రహణం గురించి భయపడక్కర్లేదు, అపోహలు అక్కర్లేదు. కరుంగాలి మాల అసలు ఏంటి కరుంగాలి మాల?
అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందులో వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జన వశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనో, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లోనో, టెన్ ఎంఎం బ్రాస్లెట్లోనో ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం.
రాగితో. ఏమండి వెండిలో ఉందా వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.